హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చి 21, 22 తేదీల్లో ధనుస్సు రాశి వారికి మూడు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ధనుస్సు రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే ఈ ధనుస్సు రాశి వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. వీరు అందరినీ ప్రేమగా చూసుకుంటారు. వీరికి అందరికీ సహాయం చేసే గుణం అనేది ఉంటుంది. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరికి అధిక తెలివితేటల వల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మార్చ్ 21, 22 తేదీల్లో ధనుస్సు రాశి వారికి మూడు ఊహించని సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. దీనివల్ల మీ తలరాత మారబోతుంది. నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారికి ఎంత డబ్బు సంపాదించినా సరే చేతిలో అనేది నిలకడగా డబ్బు ఉండదు. కాబట్టి ఈ మార్చ్ 21, 22 తేదీ నుండి వీరికి శుభ గడియలు ప్రారంభమయ్యాయి. వీరికి రాజయోగం పట్టబోతుంది. వీరు పట్టిందల్లా బంగారమే. ఈ ధనుస్సు రాశి వారికి మార్చ్ 21, 22 తేదీల్లో ఊహించని మూడు సంఘటనలు జరగబోతున్నాయి. అంటే వీరు ఏ పని మొదలుపెట్టినా సరే వాటిలో ఆటంకాలు అనేవి ఉండవు. అలాగే వీరికి ఉద్యోగ అవకాశాలు అనేవి వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఎప్పటి నుంచో ప్రయత్నించినా సరే ఉద్యోగం దొరకక మీరు బాధపడినట్లయితే ఇప్పుడు అవకాశాలు అనేది ఈ మార్చి 21, 22 తేదీల్లో కంపల్సరీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటే కంపల్సరీ ఈ మార్చి 21, 22 తేదీల్లో మొదలు పెట్టినట్లయితే దాంట్లో మీరు మంచి సక్సెస్ను సాధించబోతున్నారు.
బోతారు. అయితే ఎవరైతే ఉద్యోగంలో ఉంటారో వారికి మాత్రం ప్రమోషన్ అనేది కంపల్సరీ వస్తుంది. పై అధికారులతో ధనుస్సు రాశి వారు ప్రశంసలను అందుకోబోతున్నారు. జీవిత భాగస్వామి మీతో అనుకూలంగా ఉండబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వృత్తి వ్యాపారం బాగుంటుంది. ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. మీకు ఈ మార్చి నెల చాలా అనుకూలంగా ఉండబోతుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. ఏ పని తలపెట్టినా సరే ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకుంటారు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి నమ్మలేని మూడు సంఘటనలు జరగబోతున్నాయి. అన్ని శుభ ఫలితాలే.